Ramesh madam, I T.
Mallikarjun rural Narasaraopet.
ఇక్కడ
Pattabhiram madam, P R ఉన్నారు, డిఓ ఉన్నారు, నాగార్జున సార్ వీళ్ళు రిపోర్ట్ చేస్తారు. నమస్తే, వినోద్ కుమార్ మేడం, ఎస్బీలో ఉంటాను సార్, పిఆర్.
అండి, ఆ, నేను mallika Garg ఈరోజు ఎస్పీ పల్నాడుగా చార్జ్ తీసుకున్నాను. సో ఇప్పుడు మీ అందరికీ తెలుసు దట్ మన దగ్గర ఆ, పల్నాడులో అండ్ ఇంకా కొన్ని చోట్ల ఆంధ్రప్రదేశ్లో there have been incidents of post poll and poll day violence. So దానికి దానివల్ల కొంచెం డిస్టర్బ్ పరిస్థితి ఉంది, పర్టికులర్లీ పల్నాడు జిల్లాలో. సో నా ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది to restore the law and order situation to normalcy. So మన దగ్గర చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఆ, ఇప్పుడు ఇంకా ఏం ఇన్సిడెంట్ జరగకుండా చూడటం ఆ, నా ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. దాంతోపాటు peaceful counting process and next few days after counting. So ఇది that is my first priority. Secondly, so many cases have been registered. చాలా కేసెస్ నమోదు చేయడం జరిగింది. దానిలో చాలామంది అక్యూజ్డ్ కూడా ఐడెంటిఫై చేయ చేయడం జరిగింది. సో వాళ్ళు నెక్స్ట్ ఫ్యూ డేస్లో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి లోపల పంపించడం, that will be the important step to control the law and order situation. దాంతోపాటు ఇంకా ట్రబుల్ ట్రబుల్ మాంగర్స్ ఎవరు ఉన్నారు, ఆ, మనకి ట్రబుల్సమ్ విలేజెస్ ఏమున్నాయి, దాని మీద గట్టిగా సర్వేలెన్స్ పెట్టడం. ప్లస్ మనకి చాలా ఫోర్స్ కూడా ఇవ్వడం జరిగింది పైనుంచి. And section one forty four కూడా అమల్లో ఉంది. సో అది గట్టిగా ఎన్ఫోర్స్ చేయడం so that no untoward incidents take place. So that is my main priority. And my request to all political persons, candidates, political parties and public, నా మెయిన్ రిక్వెస్ట్ ఇది ఉంటుంది దట్ మీరు లా అండ్ ఆర్డర్ది, రూల్ ఆఫ్ లాది పాలన చేయాలి. అదర్వైజ్ యాక్షన్ చేయడం uh, జరుగుతుంది. We will not spare. ఎవరైనా ఉండొచ్చు, ఎంత పెద్ద వాళ్ళు ఉండొచ్చు, ఎనీ పార్టీ నుంచి ఉండొచ్చు, ఎనీ గ్రూప్ నుంచి ఉండొచ్చు, that is immaterial. If anybody violates the law, వాళ్ళ మీద as per law strict action చేయడం జరుగుతుంది. ఇంకా ఇన్ఫ్యాక్ట్ మన ఫోర్స్లో కూడా, మన పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా any laxity, any negligence or connivance, వాళ్ళతో రాంగ్ పర్సన్స్తో కలిసి పని చేయడం ఆర్ ఆన్ పర్పస్ ఇగ్నోర్ చేయడం.